మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
రీసెంట్ మీరు బెట్టింగ్ యాప్ ఇన్ని ఇన్ని రోజులు లేని బెట్టింగ్ యాప్ అంటే గత 2 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నారు బెట్టింగ్ యాప్ల గురించి. వీళ్ళు సడన్గా ఇప్పుడు సెలబ్రిటీలు అందరూ బెట్టింగ్ యాప్లు ఇరుక్కుంటున్నారు.
సెలబ్రిటీలే కాదు, 2025 సంవత్సరంలో సెలబ్రిటీ అనే ప్రతి ఒక్కడు ఏదో సమస్య ఇరుకుతాడు.
హ్మ్.
అది అల్లు అర్జున్తోనే స్టార్ట్ అయింది. సో జాతకములో అల్లు అర్జున్ యోగంలో 6వ ఇంట్లో శని, అల్లు అర్జున్ది కన్యారాశి.
హ్మ్.
కన్యారాశి 6వ ఇంట్లో శనిలో ఉండగా అల్లు అర్జున్ జైలుకి వెళ్ళాడు.
ఆ!
సో దానివల్ల ఆయనకు వెంట్రుక ముఖతో సమానం. ఎందుకంటే తెల్లారు వచ్చి ఆయన టిఫిన్ చేస్తే ఆపలేరు, ఆయన టూర్కు పోతే ఆపలేరు, ఆయన రేపు పొద్దున పుష్ప 3కి 3000 కోట్లు వసూలు చేస్తుంది, దాన్ని ఎవడు ఆపలేడు.
హ్మ్.
అంటే ఒక వ్యక్తిని జైలుకు పోయి వచ్చినంత మాత్రాన ఎవడు ఆపలేడు. మహా అంటే బెయిల్ తీసుకొని బయటకు వస్తాం. ఇప్పుడు రేపు పొద్దున ఈ 11 మంది కూడా సరే జైలుకు పోతారా పోరా, అంత తీవ్రమైన నేరమా నాకు ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు పోయినా మళ్ళీ 10వ రోజు వచ్చి మళ్ళీ 11 నాడు వాళ్ళు మళ్ళీ స్టేటస్ పెట్టుకుంటారు.
హ్మ్.
దానివల్ల పెద్ద ఒక కొంపల మునిగేది ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ జాతకరీత్యా ఎందుకే ఇప్పుడు జరుగుతుంది అంటే, ఎందుకు జరుగుతుంది అంటే ఎవరి జాతకంలోనైతే ఆ ప్రత్యేకమైనటువంటి టైమింగ్ వస్తుందో ఆ టైమింగ్లో ఉండేవాళ్ళు జైలుకు వెళ్ళడమో, సమస్యల పాలవడమో, మీడియాకి ఎక్కడమో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ మీడియాకి ఎక్కిన అందరు జైలుకి వెళ్ళరు.
అవును.
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు జైలు అంటే భయము, ఇప్పుడు జైలు అనేది క్వాలిఫికేషన్.
హ్మ్. <chuckles>
క్వాలిఫికేషన్ అంటే జనరల్గా ఇప్పుడు పొలిటీషియన్ అయితే జైలుకు పోగానే సీఎం అవుతాడు అనే నమ్మకం వచ్చింది అందరికీ.
అవునవును.
అట్లనే కొన్ని కొన్ని నమ్మకాలు వచ్చినాయి. ఇప్పుడు అల్లు అర్జున్ పోయి వచ్చిండు, ఏమైంది? సో అదే సినిమా ఇంకా ఆయన అనుకున్న దానికంటే ఇంకా కొద్దిగా ఎక్కువ డబ్బులు వసూలు చేసింది.
డబ్బు. హ్మ్.
సో ఇప్పుడు వీళ్ళు కూడా అంతే. కాకపోతే జాతకాల్లో చూసుకోవాల్సింది ఎందుకు ఇట్లాంటివి జరుగుతాయంటే, అష్టమ శని అంటే 8వ ఇంట్లో శని వచ్చినప్పుడు, 6వ ఇంట్లో శని వచ్చినప్పుడు, 12వ ఇంట్లో శని వచ్చినప్పుడు, 1వ ఇంట్లో శని వచ్చినప్పుడు, 6వ ఇంట్లో గురువు వచ్చినప్పుడు, 12వ ఇంట్లో గురువు వచ్చినప్పుడు ఇలాంటి సంఘటనలు వ్యక్తిగతమైన జీవితంలో జరిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఏదైతే కన్యారాశికి ఈ నెల 30 వరకు బ్యాడ్ ఉందో అది తులారాశికి షిఫ్ట్ అవుతుంది 1వ తారీఖు నుండి. అంటే ఏప్రిల్ 1వ తేదీ నుండి రాబోయే 2.5 సంవత్సరాల పాటు తులారాశి సెలబ్రిటీలు ఎవరైతే ఉంటారో వాళ్లకు సేమ్ సంచలనాలు, జైలుకు వెళ్ళడాలు ఇలాంటి సమస్యలు అనేటువంటివి రాబోతున్నాయి.
<clears throat> హ్మ్. VenuSwamy గారు చేసిన తప్పులకి నలిగిపోతూ ఆయన మీద జరుగుతున్న ట్రోల్స్ తీయించడానికి లక్షలు ఖర్చు పెడుతున్నాడనే పబ్లిక్‌లో టాక్ అనేది నడుస్తుంది. అది ఎంతవరకు నిజం?
అసలు పట్టించుకొని అవి ఎంజాయ్ పిచ్చి నాకు ఎంజాయ్ చేస్తాను నేను, ట్రోల్స్ని ఎంజాయ్ చేస్తాను నేను.
హ్మ్. ట్రోల్స్‌ని ఎంజాయ్ చేస్తారా? ట్రోల్స్‌ని ఎంజాయ్ చేస్తారా? హ్మ్. ఎందుకు?
ఎందుకు అంటే నేను నమ్మేది ఏంటంటే any publicity is good publicity అని నమ్మే వ్యక్తిని నేను.
Bad or good publicity
నేను అనే పాయింట్ ఏంటంటే, ఒక అంబానీ ఫ్యామిలీ పెళ్ళిళ్ళు చేసుకున్నారు, 5,000 కోట్లు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ప్రధానమైన కారణం ఏంది?
హ్మ్. హ్మ్.
పబ్లిసిటీ పిచ్చి.
హ్మ్. హ్మ్.
VenuSwamy 500 కోట్ల పబ్లిసిటీ ఫ్రీగా వచ్చినప్పుడు ఎందుకు వద్దంటాడు? పిచ్చి నా కొడుకా VenuSwamy ఏమన్నా?
హ్మ్.
కాదు కదా.
హ్మ్.
ఒక ప్రైమ్ టైంలో 7 గంటలకు నేను ఒక ఛానల్లో అరగంట షో కొనాలంటే నాకు కనీసం 1,00,000 రూపాయలు అవుతుంది.
హ్మ్.
నేను పిచ్చి నా కొడుకునా? నాకు వచ్చే పబ్లిసిటీ ఎంత ఎక్స్ట్రీమ్ పబ్లిసిటీ వస్తుంది.
హ్మ్.
నేను ఎప్పుడు బాధపడతా? నా లైఫ్ డిస్టర్బ్ అయినప్పుడు బాధపడతా, నా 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 ఫైనాన్షియల్ రూట్ ఆగిపోయినప్పుడు బాధపడతా.
హ్మ్.
ఇప్పుడు నేను 12వ సంవత్సరంలో సినిమా ఇండస్ట్రీకి వచ్చిన.
అవును.
నా కమాండింగే మీడియా, నా కమాండింగే సినిమా ఇండస్ట్రీ, నా కమాండింగే పొలిటికల్, నా commanding all aspects of life. అలాంటి నేను నా జాతకాన్ని అంటే ఏం తెలియకుండానే బ్లైండ్గా వచ్చి మీడియా ముందర మాట్లాడేసి దొబ్బులు తిని వెళ్ళిపోదాం అనుకుంటానా?
హ్మ్.
అంటే నాకంటూ కొన్ని క్లారిఫికేషన్స్ ఉంటాయి కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఉదాహరణ, ఇప్పుడు ఒక వ్యక్తి మీద ఒక అలిగేషన్, లీగల్ అలిగేషన్ వచ్చినప్పుడు వాడు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుందామా, లాయర్ను మాట్లాడుకుందామా, ఏం చేద్దాం అని ఆలోచిస్తాడు కదా.
అవును.
అట్లనే మనం అడవిలోకి వెళ్ళేటప్పుడు టైర్ పంక్చర్ అయితే ఏం చేస్తామని ఆలోచించుకుంటాం కదా.
అవును. అవును.
అట్లనే ఒక అడవిలో ట్రావెల్ చేసినప్పుడు మనం ఆలోచించుకొని ట్యాంక్ డీజిల్ ఫుల్ చేయించుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
సో అట్లా నాకు ఉండవు ఆలోచనలు, నేను ఆలోచించుకోకుండానే ఇలాంటి పనులు చేస్తున్నా.
అవును. హ్మ్. హ్మ్.
సో VenuSwamyని దెబ్బ కొట్టాలి అన్నా, ఎవరిని దెబ్బ కొట్టాలన్నా ఫైనాన్షియల్గా దెబ్బ కొట్టాలి.
హ్మ్. హ్మ్.
బట్ నేను అవకాశం అవతల వాడికి ఇయ్యను. కారణం ఏంటంటే ఒక ఎలుకలాగానో ఒక పాములాగానో, ఒక ఎలుక కానీ పాము కానీ తన శత్రువుల దాడి నుండి బయటికి రావాలంటే 7 నుండి 8 బొక్కలు చేసుకుంటుంది ఒక హోల్లో. అంటే ఇటు రాడ్ పెడితే ఇటు వెళ్ళిపోతుంది, ఇటు రాడ్ పెడితే ఇటు వెళ్ళిపోతుంది. సో అట్లనే నేను ఒక 4-5 రకాల ఆర్థిక వనరులను ఏర్పాటు చేసుకున్నా. నా మెయిన్ ఇది కాదు, ఇది కాకుండా ఇంకా 4-5 రకాల ఆర్థిక వనరులను ఏర్పాటు చేసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు దుకాణం బంద్ చేయమంటే ఇదే క్షణంలో దుకాణం బంద్ చేసి కాలు మీద కాలేసుకొని నా పనులు నేను చేసుకుంటా. సో అంత కంఫర్టబుల్ జోన్లో ఉన్నా నేను. సో నాకు టెన్షన్ లేదు నాకు, అంటే నన్ను ఎవడో ఆపేస్తాడు, నేను ఆగేయాలి ఏం లేదు, హ్యాపీగా వెళ్ళిపోద్ది.
మీకు సెపరేట్ బిజినెస్‌లున్నాయా ఏమన్నా?
నాకు 1,90,000 వ్యాపకాలు ఉన్నాయి నాకు.
హ్మ్.
నన్ను జ్యోతిష్యం నేను 4 నెలలు జ్యోతిష్యం చెప్పుకోకపోతే జ్యోతిష్యం మీద సంపాదించేదానికంటే ఇంకో 5 రూపాయలు ఎక్కువ సంపాదించుకున్నా.
హ్మ్.
ఇప్పుడు మధ్యలో నేను ఒక 4 నెలలు రెస్ట్ తీసుకొని నాకు వేరే వ్యాపకాలు చూసుకుంటే నాకు ఈజీ, ఎందుకంటే నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా. సో ఇప్పుడు నాకు దొరికింది మొన్నటి వరకు నేను ఆ పని చేసుకున్నా. రెండోది ఉగాదికే కదా నేను మాట్లాడేది, తర్వాత ఏం మాట్లాడతా.
ఆహా!
రెండోది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనకు కొన్ని విచక్షణ, కొన్ని జ్ఞానాలు కలుగుతాయి, కొన్ని కొన్నిసార్లు కలుగుతాయి. ఇప్పుడు నాకు కూడా అదే జ్ఞానం కలిగింది. ఎందుకు అంటే ఇక్కడ వ్యాక్యూమ్ నేను కవర్ చేసిన, టాలీవుడ్లో తెలుగులో వ్యాక్యూమ్ కవర్ చేసిన, ఇక్కడ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో నేను వ్యాక్యూమ్ ఇంకా క్లియర్ చేసుకోవాలి, ఇంకా పెంచుకోవాలి అంటే బాలీవుడ్కు పోవాలి, కన్నడ పోవాలి, తమిళ్ పోవాలి.
హ్మ్.
సో అటువైపు నేను కాన్సన్ట్రేషన్ చేస్తున్నా ఎక్కువగా. అందుకనే నేను ఇక్కడ సెలబ్రిటీల గురించి చెప్పడం ఆపేసిన, తెలుగు సెలబ్రిటీల గురించి చెప్పడం లేదు.
ఇప్పుడు మీరు పాన్ ఇండియా ఆస్ట్రాలజీ చెప్తున్నాను.
100% తప్పేముంది, తప్పేముంది, తప్పేముంది
హ్మ్. అదే అదే విన్నాను రీసెంట్‌గా. యూఎస్, దుబాయ్ అవన్నీ ఎళ్తున్నారంట.
అంటే దాని అర్థం క్లయింటేల్ ఉందనే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన యూరోప్ పోయి వచ్చినా సరే, ఒక పెద్ద విషయంలో వెళ్ళేసి వచ్చినా చెప్పుకోవాలని లేదు, చెప్పను.
హ్మ్. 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 హ్మ్.
క్లయింటేల్ ఉంది. ఆస్ట్రేలియాకి రెగ్యులర్గా ఎవ్రీ 3 months Australia పోతా, ఎవ్రీ 3 months London పోతా నా క్లయింటేల్కు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పేముంది అంటే ఉన్నట్టే కదా, నేను అనేది ఉన్నట్టే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు విచక్షణ కలిగిన వాడు ఆలోచిస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే VenuSwamy మీద ఎందుకు వస్తున్నాయి రూమర్సు, ఎందుకు VenuSwamyని టార్గెట్ చేస్తున్నారు, నాకు అనవసరం.
హ్మ్. హ్మ్.
వాళ్లకు అవసరం ఉన్నోడు ఎంక్వైరీ చేసుకొని నా దగ్గరకు వస్తాడు.
హ్మ్.
నేను ఇంకోటి అందరికి ఒకటే చెప్తా, నా పాజిటివ్ వీడియోల కంటే నా నెగిటివ్ వీడియోలే చూడండి.
హ్మ్.
ఫస్ట్ జనాలు నన్ను ఎక్కిన వీడియోలు చూడండి, నన్ను దొబ్బిన వీడియోలు చూడండి, నా గురించి నెగిటివ్గా పెట్టిన వీడియోలు చూడండి. అప్పటికే మీకు నా మీద నమ్మకం కలిగితేనే నా దగ్గరికి రండి, లేకపోతే రావద్దు.
హ్మ్.
ఫస్ట్ వాటిని ఎంజాయ్ చేయండి, వాటిని ఎంజాయ్ చేయండి, వాటిని ఫుల్ ఎంజాయ్ చేయండి.
హ్మ్. ఆ!
చేసి నా దగ్గరికి రండి, అట్లాంటి వాళ్ళే నా దగ్గరకు వస్తారు.
<chuckles> అవునా?
నాకు అదే కావాలి, నాకు టీవీలో ఎప్పుడైతే ఎప్పుడు కూడా చెప్తున్నా కదా, వచ్చిన వాళ్ళు చెప్తారు కదా.
చెప్పారు. మీకు చెప్పారా వచ్చి ఎవరైనా? ఆ! వాళ్ళు వచ్చినోళ్ళు ఎవరైనా చెప్పారా?
ఇప్పుడు ఉదాహరణ ఏమంటారంటే, ఇప్పుడు కామాఖ్య ఉంది, కామాఖ్యకి వెళ్తే ఇప్పుడు ఎవరో ఒకళ్ళు పబ్లిసిటీ చేసిరు, కామాఖ్యలో నాన్ వెజ్ ఉండదు, లిక్కర్ ఉండదు అని చెప్పి పబ్లిసిటీ చేసిరు.
అవును.
చెయ్యంగానే నా కామాఖ్య మెట్లెక్కగానే కనిపించేది నాన్ వెజ్, కామాఖ్య మెట్లెక్కగానే కనిపించేది లిక్కరు.
హ్మ్.
గర్భగుడిలో ప్రదర్శనం చేస్తున్నంతసేపు మనకు కనిపించేది నాన్ వెజ్, లిక్కరు.
హ్మ్.
సో అక్కడికి ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు శివ అనే వ్యక్తి కామాఖ్యకి ఇంతవరకు వెళ్ళలేదు, వెళ్ళలేదు.
వెళ్ళలేదు. నిజంగా ఎళ్ళలే. వెళ్ళలేదు.
సో ఇప్పుడు ఏమనుకుంటాడంటే VenuSwamy గురించి చెప్పిన ప్రచారాన్ని శివ నమ్ముతాడు, నాకు అదే కావాలి, ఇప్పుడు నమ్మడమే కావాలా.
హ్మ్. ఆ!
కానీ శివ నెల తర్వాత కామాఖ్యకి వెళ్తాడు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఎక్కడ చూసినా అడుగు అడుగున నాన్ వెజ్ లిక్కర్ కనిపిస్తుంది శివకు.
హ్మ్.
శివకు లాస్ట్కు ప్రసాదం కూడా నాన్ వెజ్ ఇస్తారు, ప్రసాదం కూడా లిక్కరే ఇస్తారు.
హ్మ్.
అంటే తాగున ఆయన అని చెప్పి చేతిలో పోస్తారు.
హ్మ్.
అంటే తీర్థంలో లిక్కర్ పోసి మీకు తీర్థం ఇస్తారు, మీరు తీర్థం తాగుతారు, లిక్కర్ పోసిరు. అప్పుడు ఒకసారి మీకు గుర్తొచ్చేది ఎవరు? VenuSwamy.
హ్మ్.
ఓహో, VenuSwamy చెప్పింది 100కు 100% నిజము.
హ్మ్.
అంటే మనం మూర్ఖులము, ఇన్ని రోజులు నమ్మింది, మనం తప్పు చేసినాం VenuSwamy విషయంలో.
ఆ!
అది
అని లేదు. అక్కడికి వెళ్ళేవాళ్ళు క్షుద్ర పూజలు వీళ్ళు వాళ్ళు వెళ్తుంటారు అని చెప్పి.
అసలు క్షుద్రం అంటే ఏంది? క్షుద్ర పూజలు శ్మశానంలో చేస్తారు.
ఆ!
ఇవి వామాచార పూజలు.
హ్మ్.
మందులల్లో, అలోపతి మందుల్లో, రెగ్యులర్ మందులు స్టిరాయిడ్స్ లాగా స్టిరాయిడ్స్ అనేవి ఇవి.
హ్మ్.
సో నాలెడ్జ్ లేకపోతే నిమ్మకాయలు పెట్టిన ప్రతి చోట క్షుద్ర పూజ అంటే శ్రీకాళహస్తిలో నిమ్మకాయలతోనే పూజ చేస్తారు. క్షుద్ర పూజ నాది
అంటే VenuSwamy పూజలు చేయడం క్షుద్ర పూజలు ఇలా.
వామాచార పూజలు, వామాచార పూజలు.
ఆ!
నేను అనేది ఏంటంటే, నేను అది ఇప్పుడు ఇందాక అదే చెప్పిన, అనేవాడు ఫిల్టర్ లేకుండా ఎన్నన్నా అనుకోని, ఒకవేళ అట్లా అనుకుంటే VenuSwamy క్షుద్ర పూజలు చేస్తే సోషల్ మీడియాలో ఎందుకు పెట్టుకుంటాడు?
మళ్ళా దాన్ని. హ్మ్. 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 హ్మ్.
నా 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 లైఫ్లో నేను చెప్పేది ఒకటే, నేను ఆస్ట్రాలజీలో కానీ బ్రాహ్మణ్ కమ్యూనిటీలో కానీ నేను సన్నీ లియోను.
అవును. హ్మ్.
నేను నా బట్టలు నేనే ఇప్పుకుంటా, నేను ఎవరిని ఇప్పనీయా, నా బట్టలు నేనే ఇప్పుకుంటా.
<chuckles>
నేను దొంగతనంగా ఇవాళ వరకు పూజ చేసినా దొంగతనంగా చెయ్యలేదు.
లేదు.
పైన పూజ అవుతుంది, మీరు కెమెరా తీసుకొని పోయి పెట్టుకోండి, నాన్ వెజ్ పెట్టిర్రు, లిక్కర్ పెట్టిర్రు, సో పైన పూజ అవుతుంది, సో మీ ఇష్టం వచ్చినవి తీసుకోండి.
ఇప్పుడు పైన అవుతుందా పూజ? ఆ!
నేను శాస్త్రానికి విరుద్ధంగా చేస్తే అమ్మవారు నన్ను సర్వనాశనం చేస్తుంది. నాకెవడన్నా అడ్డొచ్చి అనవసరంగా అమ్మవారిని బద్నాం చేస్తే వాడు సర్వనాశనం అవుతాడు. సింపుల్ లాజిక్, ఇంట్లో పెద్ద ఏం లేదు, ఇంట్లో నేను పెద్ద గొప్పగా చెప్పుకునేదే లేదు.
హ్మ్.
వామాచారాన్ని క్షుద్ర పూజలుగా భావించి మాట్లాడుకుంటే మీ కర్మ. ఇంకోటి, నేను ఎందుకు లైవ్లో పెడతా పూజలన్నీ ఎందుకు పెడుతున్నా అంటే నేను చేసేటి సక్రమమైనటువంటి కాబట్టే పెడుతున్నా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఎక్స్ప్లోర్ చేసేవాడికి తెలుస్తాయి ఇవన్నీ. కామాఖ్య పోవాలంటే పోయేటప్పుడు 15,000, వచ్చేటప్పుడు 15,000, 30,000 రూపాయల ఫ్లైట్ టికెట్ ఎక్కి పోవాలి.
హ్మ్.
ఒకప్పుడు 4,000 రూపాయల ఫ్లైట్ టికెట్ ఉంది VenuSwamy ప్రచారం చేయక ముందుకు. వారానికి ఒక్క ఫ్లైట్ ఉండే గౌహతికి. ఇవాళ ప్రతిరోజు పోవడానికి 3 ఫ్లైట్లు, రిటర్న్ రావడానికి 4 ఫ్లైట్లు VenuSwamy వల్ల ఏర్పడ్డాయి.
హ్మ్.
ఇవాళ తెలుగు మీరు కామాఖ్య టెంపుల్కి వెళ్తే ప్రతి 10 మందిలో 5గురు తెలుగు వాళ్ళే ఉంటారు, కర్ణాటక వాళ్ళు ఉంటారు, తమిళ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో ఇంత స్ప్రెడ్ అయింది కామాఖ్య.
హ్మ్. హ్మ్.
సో రెండవది, తెలియకుండా మాట్లాడే వాళ్ళ గురించి నేను మాట్లాడా, ఎక్స్ప్లోర్ చేసి మాట్లాడే వాళ్ళ గురించి నేను మాట్లాడతాను.
హ్మ్.
మీరు కామాఖ్యకి వెళ్తే ఇప్పుడు గోవాలో ఏముంటుంది?
మందు బీచ్ మందు.
ఉంటుంది. ఉదాహరణ బ్యాంకాక్ అనగానే ప్రతి నా కొడుకు మాట్లాడేది ఏంది?
అమ్మాయిలు.
మసాజ్.
అమ్మాయిలు
హైదరాబాద్ కంటే గొప్పగా ఉంటుందా బ్యాంకాక్?
నాకు తెలీదు ఇక్కడ చేయించుకో లేదు.
ఇండియా కంటే గొప్పగా ఉంటుందా బ్యాంకాక్?
లేదు.
మరి ఇప్పుడు అట్లాంటప్పుడు ఆడవాళ్ళు ఎందుకు పోతున్నారు? ఇప్పుడు బ్యాంకాక్కు ఆడవాళ్ళు విపరీతంగా పోతున్నారు.
హ్మ్. అవును.
అంటే బ్యాంకాక్లో మసాజ్ కాకుండా బీచెస్, వైట్ శాండ్ బీచెస్ చాలా ఫేమస్, ఫ్రూట్స్ ఫేమస్, చెట్లు ఫేమస్, ఎంటర్టైన్ చేసే ప్లేసెస్ చాలా.
ఇంకా అవును. హుహు.
అంటే మూర్ఖులు, నాలెడ్జ్ లేని వాళ్ళు బ్యాంకాక్ గురించి తప్పుగా మాట్లాడతారు. అట్లనే మన దగ్గర పెద్దాపురం ఉంది. పెద్దాపురం గురించి అదేనా ఇక దాని అర్థం? పెద్దాపురంలో బుట్ట భోజనం చాలా ఫేమస్.
ఓకే. నేను ఎక్కడికో వెళ్ళిపోయాను.
పెద్దాపురం అని ఉంది, బుట్ట భోజనం ఉంది. పెద్దాపురంలో బుట్ట భోజనం నాకు ఇష్టము, కొంతమందికి వేరే ఇష్టం.
ఆ! అవును. అవును.
అంటే నేను అనేది ఏంటంటే మీ ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు చిలకలూరుపేట అని పేరు అంత మాత్రం తప్పు పడతామా?
లేదు.
అంటే మూర్ఖపు వేదవాళ్ళు మాట్లాడే మాటలకు నేను తీసుకోవాల్సినటువంటి పని నాకు లేదు.
హ్మ్. హ్మ్.
రెండవది, కాదేది విమర్శకు అనర్హం.
హ్మ్.
అంటే VenuSwamy దగ్గర విషయం ఉంది, VenuSwamy సెలబ్రిటీ కంటెంటు లేదా వేణుస్వామిని ట్రోల్ చేసినా, వేణుస్వామిని తిట్టినా, VenuSwamy గురించి సబ్జెక్టు పెట్టినా కనీసం మనకు ఒక వీడియోతోని ఒక 5 జీతాలు వెళ్తాయి అనేటువంటి నమ్మేటువంటి ప్రజల గురించి నేను మాట్లాడను. ఎందుకంటే నా వల్ల వాళ్ళ జీతాలు వెళ్తున్నప్పుడు నేను సంతోషపడతా.
హ్మ్. హ్మ్.
నా వల్ల జీతాలు వెళ్తున్నప్పుడు నేను ఎంత తిడితే నాకు అంత ఆనందం. ఎందుకంటే VenuSwamy మంచోడు అని చెబితే ఎవడు చూడడు, వేణుస్వామిని తిడితే 5 లక్షలు చూస్తారు.
హ్మ్. హ్మ్.
5 లక్షలు అంటే కనీసం 30,000 రూపాయలు అంటే నాకు తెలియదు సరిగా, ఒక జీతం వెళ్ళిపోతుంది కదా.
హ్మ్. అవును.
సో నేను అనే పాయింట్ ఏంటంటే నన్ను తిడితే నేను అసలు బాధపడను, నన్ను తిడితే నేను సంతోషపడతా.
హ్మ్.
కారణం ఏంటంటే అట్లీస్ట్ ఆ వీడియోతోని నన్ను ఒక 1000 మంది అన్న గుర్తుపడతారు.
హ్మ్. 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 అది.
ఇప్పుడు ఆస్ట్రాలజీ పరంగా నాకుండే గుర్తింపు నాకుంది, నేను కాదనను.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా నా గుర్తింపు నేను పెంచుకోవాలంటే ఎట్లా పెంచుకుంటా? నాతో అయిపోయింది, ఇంతకంటే నేను ఏం చేయలేను ఇక.
హ్మ్. హ్మ్.
నేను మ్యాక్సిమం చేసేసిన ఆస్ట్రాలజీలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు VenuSwamy అంటే సౌత్ ఇండియాలో VenuSwamy అనగానే ఆస్ట్రాలజీ పేరు వస్తుంది, ఆస్ట్రాలజీ అనగానే VenuSwamy వస్తాడు.
తెలుసు. హ్మ్.
ఎవడు అవునన్నా కాదన్నా నేనే మార్గదర్శకం, దీంట్లో అనుమానమే లేదు.
హ్మ్.
కానీ ఇంతకంటే నాకు ఇంకేదో కావాలి అంటే నేను డబ్బులు, ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చిర్రు, ఎక్కడైనా నా నేమ్ ప్లేట్ మీరు చూసిరా?
చూడలేదు. లేదు.
నా ఫోటో కనిపించిందా మీకు నా ఆఫీస్లో?
లేదు. లేదు.
అది నా రేంజ్, అది నా రేంజ్.
కనిపియదు. హ్మ్.
నాకు విజిటింగ్ కార్డు ఉండదు, నాకు విజిటింగ్ కార్డు ఉండదు, నాకు నేమ్ ప్లేట్ ఉండదు, నాకు నా ఫోటో ఉండదు ఎక్కడ.
హ్మ్. హ్మ్.
అమ్మవారి ఫోటోలు, వెంకటేశ్వర ఫోటోలు తప్ప నా పర్సనల్ ఫోటోలు నేను ఎక్కడ పెట్టుకోను.
హ్మ్.
మీరు నన్ను VenuSwamy కాదు ఎల్లయ్య అన్న నేను యాక్సెప్ట్ చేస్తాను. ఒకవేళ ఒకరోజు యాంకరింగ్లో ఒక ఆమె ఏం చేసిందంటే, అమ్మాయి ఇంటర్వ్యూ చేయబోతూ VenuSwamy కాకుండా ఏదో కొత్త పేరు చెప్పింది. కొత్త పేరు చెప్పి భయపడ్డది. అంటే నేను అన్న ఫ్లోలో చెప్పేసింది, చెప్పేసి భయపడ్డది.
ఫ్లోలో చెప్పేసింది.
స్వామి తప్పు చెప్పినా అంటే నీ ఇష్టం వచ్చిన పేరు చెప్పుకోపో అన్న. జనాలకైతే నేను VenuSwamy అని తెలుసు కదా.
అవును.
ఇప్పుడు VenuSwamy బొమ్మేసి పుల్లయ్య అంటే అయితే VenuSwamy అనుకుంటారు కదా జనాలు. నేను అనేది అది. సో నాకు ఎంత విమర్శ చేస్తే I'm feel happy.
అదే మీ గురించి మీరు అంత క్రియేట్ జనాల్లో అందరికీ తెలుసు, అంత ఉంది ఆల్రెడీ.
నాకు మౌత్ పబ్లిసిటీ, నేను మౌత్ పబ్లిసిటీ నమ్ముతా.
అదే అదే.
మౌత్. రెండవది సింపుల్ లాజిక్, తెలుగు జనాలు అంత పిచ్చోళ్ళ.
కాదు.
ఎక్కడ ఎవరి గురించి నెగిటివ్ పడుతుంది, ఏం పడుతుంది, ఎందుకు పడుతుంది, దీని వెనకాల ఏం జరుగుతుంది అని ఆలోచించలేనంత చవటలో అని నేను అనుకోను.
లేదు, అంత తెలివైన.
ప్రతి యాడ్ను క్షుణ్ణంగా పరిశీలిస్తారు, ప్రతి టీవీలో టెలికాస్ట్ అయ్యే ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తారు.
అవును.
దీని వెనక వీళ్ళ మోటో ఏంది అనేది కూడా ఆలోచిస్తారు.
అవును.
సో చాలా సింపుల్గా అనలైజ్ చేస్తారు.
అవును.
సో అంత మాత్రాన నాకు వచ్చేదేముంది? జనాలు ఒకటి నన్ను విమర్శించేవాడికి లేదా నన్ను శత్రువుగా భావించేవాడు ఆ 2 రోజులు మందు ఎక్కువ తాగుతాడు, 2 పెగ్గులు, అంతకుమించి వాడు వీకేది ఏం లేదు.
ఆ!
రెగ్యులర్గా తాగే మందు కంటే ఓ 2 పెగ్గులు ఎక్కువ తాగుతాడు, 2 ముక్కలు ఎక్కువ తింటాడు.
అవును.
ఎందుకంటే అబ్బా వేణుస్వామికి ఏదో అయిపోయింది అని.
ఆ! ఆ!
కానీ అంతకుమించి జరిగేది ఏముంటుంది? VenuSwamy మర్డర్ చేసినా మానభంగం చేసినా రాజ్యాంగానికి అతీతంగా లోపలికి పోతాడు. అది కాకుండా 19(1A ప్రకారమే ఎవరికైతే జనాలకు స్వేచ్ఛ మాట్లాడే హక్కు ఉందో దాన్ని బేస్ చేసుకుని VenuSwamy మాట్లాడతాడు తప్ప VenuSwamy రాజ్యాంగాన్ని మీరి ప్రవర్తించేటువంటి పరిస్థితి లేదు.
ఆ! అవును.
రాజ్యాంగానికి లోబడి ప్రవర్తిస్తాడు.
హ్మ్.
సో ఆర్టికల్ స్పీచ్ 19(1A ప్రకారమే మాట్లాడతాడు. దీంట్లో ఎటువంటి సమస్యలు లేదు. నా వృత్తి ఆస్ట్రాలజీ, సో పర్ఫెక్ట్గా మాట్లాడుకుంటా.
హ్మ్.
కానీ నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎప్పుడు కూడా నా శ్రేయోభిలాషులే. ఎందుకంటే వాళ్ళు నా స్థాయిని పెంచుతూ ఉన్నారు కాబట్టి నేను వాళ్ళని ఎప్పుడూ శత్రువులుగా భావించను.
ఆ! వేణు.